Namo tassa bhagavato arahato sammāsambuddhassa. Namo tassa bhagavato arahato sammāsambuddhassa. Namo tassa bhagavato arahato sammāsambuddhassa.
Buddha భగవానుడు ధమ్మమను సత్యజ్ఞాన బోధ ద్వారా ఈ విశాల ప్రపంచంలో భారతదేశానికి ఎనలేని కీర్తి ప్రతిష్టలు తెచ్చిన వారిలో అగ్రగణ్యుడు. యువరాజుగా జన్మించి సకల భోగాల నిస్సారతను గ్రహించి సత్యాన్వేషణ కోసం, సద్ధమ్మ స్థాపన కోసం రాజ్యాన్ని, కుటుంబాన్ని పరిత్యజించి పరివ్రజించి ఒక మానవీయ లోకాన్ని నిర్మించేందుకు జీవితాంతం అవిశ్రాంతంగా కృషి చేసిన మాననీయుడు, మానవీయుడు, మహాపురుషుడు బుద్ధ భగవానుడు. శుద్ధోదన పుత్రుడైన సిద్ధార్థుడు కేవలం ఒక మహారాజుగా మిగిలి ఉంటే ఈ అఖండ భూమండలంలో ఏదో కొద్ది భాగానికి మాత్రమే చక్రవర్తి కాగలిగేవాడు. కానీ సత్య జ్ఞానం కోసం అన్వేషించి చివరకు స్వయంగా పరిపూర్ణ జ్ఞానాన్ని, బోధిని పొంది సంబుద్ధుడై సర్వమానవులకు ఆదర్శంగా నిలిచి ప్రపంచ మానవతా సింహాసనాన్ని అధిష్ఠించగలిగాడు. ఒక నూతన మహోన్నత మానవీయ ప్రపంచ నిర్మాత కాగలిగాడు. మనుషుల జీవితాల్లో దుఃఖం సత్యమైనది. ఈ దుఃఖానికి కారణాలు సత్యమైనవే. కాబట్టి ఈ దుఃఖాన్ని నివారించడం కూడా సాధ్యమయ్యేదే అని ప్రబోధించాడు బుద్ధ భగవానుడు. అంతేకాదు, ఆ దుఃఖ నివారణకు సత్యమైన సంపూర్ణమైన ఒక నూతన జీవన విధానాన్ని రూపొందించాడు. అదే దుఃఖ నివారణా మార్గమైన అష్టాంగ మార్గం. ఈ మార్గం పూర్తిగా మానవీయత మీదే ఆధారపడి ప్రతి మనిషిని ఒక మహోన్నత మానవతామూర్తిగా తీర్చిదిద్దుతుంది. 2550 సంవత్సరాల బౌద్ధ చరిత్రలో ఈ ధమ్మ మార్గాన్ని అభ్యసించిన బుద్ధుని మొదటి ఐదుగురు శిష్యులతో మొదలై చక్రవర్తి అశోకుడు, బోధిసత్వ అంబేద్కర్ల వంటి ఉన్నత వ్యక్తులతో పాటు దేశ, ప్రాంత, జాతి, వర్గ, కుల, వర్ణ, స్త్రీ, పురుష భేదం లేకుండా కోటానుకోట్ల జనులు సమానత్వాన్ని, సంతోషాన్ని, శాంతిని పొందగలిగారు.
అలాగే ఈనాడు కూడా తథాగతుడైన బుద్ధుడు ఉపదేశించిన ఈ ధమ్మ మార్గాన నడిస్తే అందరూ సుఖశాంతులను పొందడంతో అన్ని భేదభావాలు తొలగి సర్వజనులు సమానులై జీవించగలిగే ఒక నూతన ప్రపంచం ఆవిర్భవిస్తుంది. ప్రపంచ శాంతి లభిస్తుంది. మనిషి మనసును అన్ని రకాల కల్మషాల నుండి వేరుపరిచి పరిశుద్ధులుగా మార్చే బోధనయే గౌతమ బుద్ధుని జీవిత చరితం. మన స్వతంత్ర భారతదేశంలో ఈ మహోన్నత చరిత్రను గుర్తు చేసుకుని మన పూర్వీకులు చూపిన ధర్మ మార్గంలో నడుచుటకే మన జాతీయ పతాకంలో ధర్మచక్రాన్నే అశోక చక్రంగా, ధర్మరక్షణకు సూచకాలైన నాలుగు సింహాలను రాజముద్రగా పెట్టుకున్నాము. మాయాదేవి కుమారుడైన సిద్ధార్థుడు బోధివృక్షం క్రింద జ్ఞాన సంపూర్ణుడై ఎలా బుద్ధుడయ్యాడో తెలిపే బుద్ధుని అమరమైన జీవిత గాథయే ఈ బుద్ధ చరితం. Borra Govardhan గారు రచించిన ఈ కథ శాంతి నొసగే ఒక మధురమైన గానంగా మీ ముందుకు తెస్తున్నందుకు సంతోషం. ఈ కథాగానామృతాన్ని శ్రద్ధగా విని buddha భగవానుణ్ణి, buddha ధమ్మాన్ని, buddha సంఘాన్ని శరణు పొంది సర్వ దుఃఖకారక బంధనాల నుండి విముక్తులై పరిపూర్ణ మానవులుగా మారి సత్యం, శాంతి, సౌశీల్యం, అహింస, ప్రజ్ఞ, మానవీయతలే పునాదులుగా నిలిపే ప్రపంచాన్ని నిర్మించుదాం. భవతు సబ్బమంగళం.
అమరం అమరం బుద్ధ కథ, అతి మధురం మధురం బుద్ధ కథ, అహింస పుట్టిన అమర కథ, ఇది అవని జయించిన శాంతి సుధా, అవని జయించిన శాంతి సుధా.
కపిలవస్తువను పురమొకటున్నది సుందర హిమగిరి పాదసీమలో.
యోధగణాలకు తరగని పెన్నిధి శుద్ధోధనుడు శాక్య కులములో.
మాయాదేవి మంజులవాణి ఆ మహనీయుని పట్టపురాణి,
ఆ మహనీయుని పట్టపురాణి. అంతులేని ఆ రాజదంపతులు అంతులేని పరితాపముతో పున్నమి రోజున నోచిరి నోములు పావన రోహిణి తీరములో, పావన రోహిణి తీరములో.
మధుర స్వప్నమున మాయాదేవి విహరించినది వెండి కొండపై.
పంచసరముల జలకములాడి పవ్వళించినలి పూల పాన్పుపై.
తెల్లని ఏనుగు కలువలు తెచ్చి మెల్లగా విసిరెను చల్లని వీవన.
మెల్లగా విసిరెను చల్లని వీవెన.
వెన్నెల పల్లకి ఎక్కిన దేవిని భక్తిగా మోసెను దేవగణములు. మధురం మధురం ఈ స్వప్నం, మమతామయుని జనన సందేశం, మమతామయుని జనన సందేశం.
నిండెను నెలలు మాయాదేవికి వెడలెను పురిటికి పుట్టినింటికి.
హోరున గాలి జోరున వాన ఆగినారు ఆ లుంబిని వనమున.
పుడమికి కూడా పురిటి నొప్పుల కొత్త సృష్టికే సంకేతాల.
కొత్త సృష్టికే సంకేతాల.
రాకా చంద్రమరాకను చూచెను, రక్కసి మబ్బులు తొలగిపోయెను. దివ్యకాంతులతో దిశలను నింపి దీనదయాళుడు అవతరించెను, దీనదయాళుడు అవతరించెను.
పరుగున వచ్చెనే అసిత మహాముని పరమ పురుషుడు దయించెనని.
ఆపసి కందును అక్కున చేకొని నామమొసగి సిద్ధార్థుడని.
మురిసెను రాజు మురిసెను రాణి మురిసిరి ప్రజలు యువరాజును గని.
మురిసిరి ప్రజలు యువరాజును గని.
ఏమో ఈ విధి ఏడో దినమున మాయాదేవి మరణించినది, పినతల్లి గౌతమి పెంచినది, గౌతముడని ప్రజ వినుతించినది, గౌతముడని ప్రజ వినుతించినది.
పరిపరి విధముల పండితులంతా తరచి చూచిరి జాతకమంతా.
ధరణి నేలెరా రాజవుతాడు లేక దీనుల రక్షించే మునిరాజు.
ఇదే యువరాజు జాతక చక్రం, కథ కాదు మహారాజా ఇది కాలచక్రం.
కథ కాదు మహారాజా ఇది కాలచక్రం.
ఆ మాటలలో అర్థముగని వేదన రోదన తెలియరాదని, సిరి సంపదల సుఖభోగముల ముంచి తేల్చె సర్వార్థ సిద్ధుని, ముంచి తేల్చె సర్వార్థ సిద్ధుని.
గదయుద్ధాన గండర గండడు విలువిద్యలోన విజయశేఖరుడు.
కత్తి సాములో కార్తికేయుడు మల్ల యుద్ధాన బంధుల మల్లుడు.
తత్వశాస్త్రముల తగు విశారదుడు తర్కమందు తలపడలేడెవడు.
తర్కమందు తలపడలేడెవడు.
వేదాంగాలు ఉపనిషత్తులు శోధించి సారాన్ని సాధించినాడు. విశ్వామిత్రుని విమల శిష్యుడు సద్గుణధాముడు శాక్యసింహుడు, సద్గుణధాముడు శాక్యసింహుడు.
ఇలా చైత్రమాసం దరిచేరినంత పులకించి పుష్పించి ఆవనమంత.
వసంతోత్సవం యువకుల కోసం పలికెను కిలకిల స్వాగత గీతం.
కదలి వచ్చెనది బద్దకచ కలహంస నడకన కలకూజిత.
కలహంస నడకన కలపూజిత.
తొలి చూపులోనే తొణికింది మనసు, తోడును కోరింది ఇరువురి వయసు. బద్ధకచనకు స్వయంవరం అది గౌతమ ప్రణయ వసుంధరం, గౌతమ ప్రణయ వసుంధరం.
భోగభాగ్యాలు పరిజన సేవలు విందు వినోదాల విలాసమ్ములు.
హంసతూలికలు అమరిన తల్పాలు కలహంస ఆసతి సల్లాపాలు.
కన్నుల పంట ఆపురమంత ప్రియరాహులుడే పుట్టిన ఎంత.
ప్రియరాహులుడే పుట్టిన ఎంత.
పుత్రోదయముతో మాయాతనయుని మనసున ఏదో మాయలు తొలగెను. ప్రియ సేవకుడు చెన్నని చేకుని పురవీధులకు పయనమాయను, పురవీధులకు పయనమాయను.
రాజవీధులలో రథ విహారము ఆ రాజసుతునకు రుచించలేదు.
జనపదాలలో జీవనగతిగని ఆ రాత్రి క్షణమైన నిదురించలేదు.
ముడుతల దేహం ముదుసలి రూపం ఓ కుష్టువాని నికృష్ట దైన్యం.
ఓ కుష్టువాని నికృష్టదైన్యం.
చావున పుట్టిన శోకరసం వేదన రేపెను ఆ నిమిషం. వేదనలోనే శోధన జననం, శోధన కోసం తదుపరి పయనం, శోధన కోసం తదుపరి పయనం.
వెన్నెలలేని చీకటి రాత్రి ముదురు నిదరలో మునిగెను ధాత్రి.
తను కన్నవాడు తన కన్నవారు తను మెచ్చువాలి తనకొచ్చు పదవి.
ఆ క్షణమందు తృణమై మిగిలెను జ్ఞానమొక్కటే ఘనమై వెలిగెను.
సర్వం విడచి కానకు నడచి సన్యసించెను శాక్యముని. శోకించిరి ప్రజలిది తెలుసుకుని.
నిష్క్రమణం మహాభినిష్క్రమణం
నిష్క్రమణం మహాభినిష్క్రమణం
కనుమూసె
నిష్క్రమణం మహాభినిష్క్రమణం.
కంతక ప్రియనేస్తం, కనుమూసె కంతక ప్రియనేస్తం.
జ్ఞాన సాధనకు గౌతమ సుతుడు మునిశాలలెన్నో దర్శించెను.
దీన జనావళి దుఃఖ నివారణ దారుల కోసం వెదుకులాడెను.
ఆలారకాలారు ముని సన్నిధిలో సకల శాస్త్రాలు శోధించెను.
సకల శాస్త్రాలు శోధించెను. రైవత సాకి పద్మాశ్రమాలను జ్ఞానార్తి తీరక త్యజించెను. కడకు చేరెను రాజగృహం. కిసా గౌతమికి జ్ఞానోదయం, కిసా గౌతమికి జ్ఞానోదయం.
మగధరాజపురి రాజగృహం ఆ పురి దాపున పాండవ శిఖరం.
పాండవగిరిపై పర్ణశాలలో పరమదయాళుని నివాసము.
ఉద్రకుడను ముని ఉపదేశం నిరర్థకమనుకొని మరు నిమిషం.
నిరర్థకమనుకొని మరు నిమిషం. కౌండిన్య కశ్యప బద్దియుడు అశ్వజిత్తు మహానాముడను పంచయోగులను వెంట తీసుకుని వెడలె జినుడు వైశాలిపురముకు, వెడలె జినుడు వైశాలిపురముకు.
నిరుపమాన రమణీయ శోభితము నిరంజనమను నదీ తీరము.
ఉరువెళ గ్రామము భృగు శిష్యరికము నిర్మల సదనము నెగరి ఆశ్రమము.
ఘోర తపముతో ఎముకల గూడై మూర్ఛిల్లాడు ముని గౌతముడు.
మూర్ఛిల్లాడు ముని గౌతముడు.
పాలనమ్ముకొను పడతి సుజాత సేవలు చేసిన ప్రాణ విధాత నిష్ఫలమనుకొని వీడెను తపము నిర్బలుడనుకొని వీడిరి మిత్రులు, నిర్బలుడనుకొని వీడిరి మిత్రులు.
చేరిన గౌతమ సుతుడు పరిపరి విధముల యోచించాడు. జ్ఞానం తనకు కలిగే వరకు, తమసు తిమిరం వదిలే వరకు.
బోధి నీడను ధ్యానం వీడను అని ఆ సిద్ధుడు ప్రతినబూనెను.
అని ఆ సిద్ధుడు ప్రతినబూనెను. 49 దినములు గడిచెను.
చదువును బతుకును తలచి చూచెను. వైశాఖ పున్నమి చంద్రోదయం, గౌతమ సుతునికి జ్ఞానోదయం, మానవ జాతికి మహోదయం, మానవ జాతికి మహోదయం. అమరం అమరం బుద్ధ కథ, అతి మధురం మధురం బుద్ధ కథ, అహింస పుట్టిన అమర కథ, ఇది అవని జయించిన శాంతి సుధా, అవని జయించిన శాంతి సుధా, మానవ జాతికి మహోదయం, అవని జయించిన శాంతి సుధా. బోధి వృక్షమున బుద్ధిని పొంది బోధిసత్వుడే బుద్ధుడాయెను. అంతటా ఆముని మిత్రుల జేరి ఆర్య సత్యములు ఉపదేశించెను. దుఃఖాన్ని మాపే ధర్మపథమ్మని అష్టాంగ విధులను తెలియజేసెను. మిత్రులైదుగురు తొలి శిష్యులైరి బుద్ధదేవుని శరణు వేడిరి. బుద్ధం శరణం గచ్ఛామి, బుద్ధం శరణం గచ్ఛామి. సారనాథులో ప్రజల భాషలో ధర్మ ప్రచారం ప్రారంభించిరి. ధమ్మం శరణం గచ్ఛామి, ధమ్మం శరణం గచ్ఛామి. తల్లిని తనయుని భిక్షుల చేసి బుద్ధుడు సంఘమును ధరించెను. సంఘం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి. పతిత చించితకు కరుణను పంచెను, కుల భేదాలను కడిగి వేసెను. సత్య మార్గమును చూపిన ఘనుడు, శాంతే ప్రగతని చాటిన జినుడు. శ్రావస్తి నగరాన జేతవనం, అది బుద్ధుని బోధల జయకేతనం. 8 పదుల చిరజీవితం, వనమున పరినిర్వాణం, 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 పరమ పావనుని పరినిర్వాణం, మహాపరినిర్వాణం, మహాపరినిర్వాణం, మహాపరినిర్వాణం. పుణ్యశీలుడు, పూజనీయుడు, పూర్ణ జ్ఞానుడు, బుద్ధునికి వందనం. బుద్ధుడే నాకు శరణం, ధమ్మమే నాకు శరణం, సంఘమే నాకు శరణం. సాధు సాధు సాధు.